అందరికీ వందనం. ఈరోజు అనగా నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ఆధారాలు ముందుగా ఒకటి అడ్డం భారతదేశం, మూడు అక్షరాలు రావాలి కాబట్టి ఇండియా అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఒకటి నిలువు మగువ, రెండు అక్షరాలు రావాలి. మనకు ఇం మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ఇంటి సరిపోతుందండి. తర్వాత ఎనిమిది అడ్డం గారెల కోసం వాడే పప్పు, నాలుగు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం మీ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి మినప్పప్పు సరిపోతుందండి. తర్వాత మూడు నిలువు నూనెలో వేయిస్తే పప్పుచారులోకి బాగుంటాయి, నాలుగు అక్షరాలు రావాలి. అప్పలాలు సరిపోతుందండి, కానీ ఇక్కడ నేను అపలాలు అని రాశాను, పాకి పావొత్తు రాదు ఇక్కడ. తర్వాత మూడు అడ్డం ఆభాన్ అభాండం నింద, నాలుగు అక్షరాలు రావాలి. మనకు ఆ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి అపనింద సరిపోతుందండి. తర్వాత ఐదు నిలువు లయబద్ధంగా చేత్తో చేసే శబ్దం, మూడు అక్షరాలు. మనకు దా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి దరువు సరిపోతుందండి. తర్వాత తొమ్మిది అడ్డం శివప్రియం జపమాలలోని పూస, మూడు అక్షరాలు. మనకు రు మొదటి అక్షరం వచ్చింది, రుద్రాక్ష సరిపోతుందండి. తర్వాత ఆరు నిలువు భక్షించేవాడు తిండిపోతు, నాలుగు అక్షరాలు రావాలి. మనకు క్ష రెండో అక్షరం వచ్చింది కాబట్టి భక్షకుడు సరిపోతుందండి. తర్వాత ఆరు అడ్డం పార్వతీదేవి, మూడు అక్షరాలు రావాలి. మనకు భా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి భవానీ సరిపోతుందండి. తర్వాత ఏడు నిలువు బూడిద కప్పేసిన అగ్గి, ఎనిమిది అక్షరాలు రావాలి. నీ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి నివురు కప్పిన నిప్పు అయితే సరిపోతుందండి. తర్వాత పన్నెండు అడ్డం నెమ్మది అనుకూలించు నీళ్ళకుండ కింద మట్టు, మూడు అక్షరాలు రావాలి. మనకు కు మొదటి అక్షరం వచ్చింది, రు చివరి అక్షరం వచ్చింది కాబట్టి కుదురు సరిపోతుందండి. తర్వాత పంతొమ్మిది అడ్డం జింక రెండు అక్షరాలే రావాలి. మనకు రెండో అక్షరం పి ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి దుప్పి సరిపోతుందండి. తర్వాత పది అడ్డం అన్నవరం దగ్గరలోని ఓ పట్టణం రెండు అక్షరాలే రావాలి. మనకు రెండో అక్షరం యామినిలో నీ వచ్చింది కాబట్టి తుని సరిపోతుందండి. తర్వాత పది నిలువు ముగింపు రెండు అక్షరాలు, రెండో అక్షరం మొదటి అక్షరం తు వచ్చింది కాబట్టి మనకు తుది సరిపోతుందండి. తర్వాత పదమూడు అడ్డం వృద్ధాప్యం రెండు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం దు వచ్చింది కాబట్టి ముది సరిపోతుందండి. తర్వాత పదమూడు నిలువు ముత్యాలతో గుచ్చి మెడలో ధరించేది ఐదు అక్షరాలు రావాలి. ముత్యాల హారం అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ఇరవై అడ్డం ఉప్పు మూడు అక్షరాలు రావాలి. మనకు లా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి లవణం సరిపోతుందండి. తర్వాత ఇరవై ఐదు అడ్డం కీడు రెండు అక్షరాలు రావాలి. మనకు హా మొదటి అక్షరం వచ్చింది, హాని సరిపోతుందండి. ఇక్కడ ఇరవై ఒకటి నిలువు చూడండి, అడవి వనం రెండు అక్షరాలు, వని ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత పదిహేడు నిలువు పందెం బెట్ రెండు అక్షరాలు రావాలి. పణం అయితే సరిపోతుందండి, మనకు నం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి. తర్వాత పదిహేడు అడ్డం ఫలాలు రెండు అక్షరాలు రావాలి. మనకు పా మొదటి అక్షరం వచ్చింది, పళ్ళు సరిపోతుందండి. తర్వాత పద్నాలుగు నిలువు పో రెండు అక్షరాలు రావాలి. మనకు లు రెండు అక్షరం వచ్చింది, వెళ్ళు సరిపోతుందండి. పద్నాలుగు అడ్డం కాంతి నాలుగు అక్షరాలు రావాలి. మనకు వే మొదటి అక్షరము వచ్చింది కాబట్టి వెలుతురు సరిపోతుందండి. తర్వాత పదకొండు నిలువు నఖం రెండు అక్షరాలు రావాలి, గోరు సరిపోతుందండి. తర్వాత పదిహేను నిలువు ఎక్కువ రోజులు వాడకపోతే ఇనుపు వస్తువుల మీద పేరుకునే మకిలి రెండు అక్షరాలు రావాలి, తుప్పు సరిపోతుందండి. తర్వాత పదహారు అడ్డం కాలిపోవు జ్వలించు రెండు అక్షరాలు రావాలి, మండు సరిపోతుందండి. తర్వాత పదహారు నిలువు నిలయం నివేశనం మూడు అక్షరాలు రావాలి. మందిరం సరిపోతుందండి, మనకు మన్ మమ్ ఆల్రెడీ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి. తర్వాత పద్దెనిమిది అడ్డం మనసు రెండు అక్షరాలు రావాలి. మది సరిపోతుందండి. తర్వాత పద్దెనిమిది నిలువు ఊడుగు చెట్టు ఉమ్మెత్త మూడు అక్షరాలు రావాలి. మదనం సరిపోతుందండి. మనం ప్రతి వారం కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదా క్లూస్ ఆధారంగా. అట్లా ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం వచ్చి మదనం అంటే ఉమ్మెత్త చెట్టుకు మరొక పేరండి. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత ఇరవై మూడు అడ్డం చతురంగ బలాలతో ఆడే ఆట చెస్ నాలుగు అక్షరాలు రావాలి. చదరంగం సరిపోతుందండి. తర్వాత ఇరవై నాలుగు నిలువు నీటిని నిల్వ ఉంచే పెద్ద పాత్ర మూడు అక్షరాలు రావాలి. మనకు గమ్ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి గంగాళం సరిపోతుందండి. తర్వాత ఇరవై ఎనిమిది అడ్డం వాయువును మూడు అక్షరాలు రావాలి. అంటే గాలిని అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ముప్పై రెండు అడ్డం కంఠం స్వరం రెండు అక్షరాలు రావాలి. గొన్ గళం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ముప్పై రెండు నిలువు ప్రవేశద్వారం కింది భాగం మూడు అక్షరాలు రావాలి. గడప సరిపోతుందండి. తర్వాత ముప్పై ఎనిమిది అడ్డం అనేక బాణాలను ఒక్కుమ్మడిగా ప్రయోగించినప్పుడు ఇలాగంటారు ఆరు అక్షరాలు రావాలి. ఇది పరంపర అంటే ఒకదాని తర్వాత వేయడం అన్నమాట. ఇక్కడ బాణాలను వేస్తున్నారు కాబట్టి శర పరంపర అని రాస్తే సరిపోతుందండి ఇక్కడ. ముప్పై ఎనిమిది అడ్డం. తర్వాత నలభై ఒకటి నిలువు లక్ష్మి రెండు అక్షరాలు రావాలి. రమ సరిపోతుందండి. తర్వాత నలభై నాలుగు అడ్డం చిరు చీకటి కనిపించి కనిపించని మూడు అక్షరాలు రావాలి. మసక సరిపోతుందండి. తర్వాత నలభై రెండు నిలువు వేడి ఉష్ణం రెండు అక్షరాలు రావాలి. కాక సరిపోతుందండి. తర్వాత నలభై ఐదు నిలువు సమస్తం రెండు అక్షరాలు రావాలి. మనకు సా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సర్వం సరిపోతుందండి. నలభై నిలువు చెక్కల్ని పరపరా కోసేవి మూడు అక్షరాలు రావాలి కాబట్టి రంపాలు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత నలభై ఏడు అడ్డం భల్లూకం మూడు అక్షరాలు రావాలి. ఎలుగు సరిపోతుందండి. ఎలుగుబంటి అంటారు కానీ ఇక్కడ మనకు ఎలుగు అని రాస్తేనే సరిపోతుందండి. తర్వాత ముప్పై తొమ్మిది నిలువు సూర్యుడు రెండు అక్షరాలు రావాలి. మనకు రా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి రవి సరిపోతుందండి. తర్వాత నలభై మూడు అడ్డం మంచి కవి మూడు అక్షరాలు రావాలి కాబట్టి సుకవి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ముప్పై ఐదు నిలువు మూల పురుషుడు గోత్ర ప్రవరుడు నాలుగు అక్షరాలు రావాలి. మనకు షా కా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఇక్కడ వంశకర్త అని రాస్తే సరిపోతుందండి. ముప్పై ఐదు నిలువు. ఇది కూడా నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం అండి. తర్వాత ముప్పై నాలుగు అడ్డం సవ్వడి చప్పుడు రెండు అక్షరాలు రావాలి. రవం అంటే సరిపోతుందండి. తర్వాత ఇరవై ఆరు నిలువు విశ్వసించరా మూడు అక్షరాలు రావాలి కాబట్టి నమ్మరా అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై తొమ్మిది అడ్డం ప్రతిమ రెండు అక్షరాలు రావాలి. బొమ్మ సరిపోతుందండి. ఇరవై ఆరు అడ్డం బ్రహ్మ మూడు అక్షరాలు రావాలి. మనకు నా మొదటి అక్షరంగా వచ్చింది, వా చివరి అక్షరంగా వచ్చింది కాబట్టి నలువ అని రాస్తే బ్రహ్మ అని సరిపోతుందండి. ఇది కూడా నేను ఈ వారమే తెలుసుకున్న కొత్త పదం అండి. బ్రహ్మకు నలువ అనే మరొక పేరు ఉందని. నలువ అంటే నాలుగు దిక్కులను చూడగలిగిన వాడు అని అర్థం అంట, అందుకనే ఆ ఆ పేరు వచ్చింది. ఇరవై రెండు నిలువు పాలించు రెండు అక్షరాలు రావాలి. ఏలు సరిపోతుందండి. తర్వాత ఇరవై ఏడు నిలువు హస్తగతం స్వాధీనం రెండు అక్షరాలు రావాలి. వశం సరిపోతుందండి. తర్వాత ముప్పై అడ్డం అనుమానం రెండు అక్షరాలు రావాలి. శంక సరిపోతుందండి. తర్వాత ముప్పై ఒకటి నిలువు చెక్క కొయ్య మూడు అక్షరాలు రావాలి. కలప ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ముప్పై మూడు నిలువు పశ్చిమం నాలుగు అక్షరాలు రావాలి. పడమర సరిపోతుందండి. తర్వాత ముప్పై ఏడు అడ్డం ఆపద సమస్య మూడు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం డా వచ్చింది కాబట్టి ఇక్కడ బెడద అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత నలభై ఆరు అడ్డం పాత రోజుల్లో నేరస్తుల మీద ఝులిపించేది మూడు అక్షరాలు రావాలి, కొరడా సరిపోతుందండి. తర్వాత ముప్పై ఆరు అడ్డం
నిలువు ఇరవై ఏడుతో ప్రేమ ఒక అక్షరం రావాలి. నిలువు ఇరవై ఏడు మనకు వశం అని వచ్చిందండి. వశంతో ప్రేమ నాకు అసలు ఈ పదం తట్టడమే లేదు. నేను చాలా ట్రై చేశానండి. మీలో ఎవరికైనా తెలిసినట్లయితే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. అంతేనండి, ఈ ఒక్క పదం తప్ప మిగతా అన్ని పదాలు వచ్చాయండి ఈ వారం నాకు. కాబట్టి ఈ మిగతా సమాధానాలు కనుక నాకు మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాత్రమే నా వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ బంధువులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. మరియు జయ సాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని పద వినోదాలను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయ సాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.